వర్క్ ఫ్రమ్ హోమ్ కరోనా సమయంలో ఇది ఫేమస్ అయింది. ఇంటి నుంచే పని, ఆఫీస్ పని చేయడమే దీని ఉద్దేశం. అప్పట్లో వైరస్ను అడ్డుకోవడానికి చాలా వరకు కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ కేటాయించారు. దీంతో ఉద్యోగులు వైరస్ బారిన పడకుండా ఇంట్లోనే సేఫ్గా ఆఫీస్ పనులను చక్కబెట్టారు. రెండు వేల ఇరవై రెండు నాటికి వైరస్ పూర్తిగా అంతమైంది. ఆ తర్వాత కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ను రద్దు చేశాయి. అయితే చాలా కంపెనీలు మాత్రం ఇప్పటికీ అలాగే కొనసాగిస్తున్నాయి. బెంగళూరులో ఓ మహిళ మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ కారును మొదలుపెట్టింది. కారులో కూర్చుని వర్క్ చేసుకోవడం అనుకుంటే పప్పులో కాలేసినట్టే. కారు డ్రైవింగ్ చేస్తూ ఆమె laptop లో వర్క్ చేసింది. ఈ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డ్రైవింగ్ చేస్తూ ప్రమాదకరమైన రీతిలో ల్యాప్టాప్ చూస్తున్న సదరు మహిళను బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు జరిమానా విధించారు. అయితే మహిళ కారులో పనిచేసుకుంటూ డ్రైవ్ చేయడంపై మిశ్రమ స్పందన వస్తోంది. కొందరు ఆమె డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయాలంటూ సోషల్ మీడియాలో డిమాండ్ చేశారు. మరికొందరు మాత్రం పదిహేడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ రెండు గంటల పాటు నిలిచిపోతుందని మండిపడుతున్నారు. గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయితే ఆఫీస్కు వెళ్లేది ఎలా, వర్క్ ప్రారంభించకపోతే ఉద్యోగాలు ఊడవా అని ప్రశ్నిస్తున్నారు. ఆమె చేసిన దాంట్లో తప్పేముంది అని కూడా నిలదీస్తున్నారు. ఆమెపై పని ఒత్తిడి భారం ఎక్కువగా ఉండడంతోనే అలా చేసిందంటూ మరికొందరు ఆమెను సమర్థిస్తున్నారు. ఇంతకు ఆమె అలా చేయడం ఎవరి తప్పు? ఆమెదా, ఉద్యోగిదా? మీ విలువైన అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.